నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, జనసేన పార్టీకి నేను మద్దతు ఇస్తున్నానని కొంతమంది నా ఫేస్బుక్లో మామూలుగానే పెట్టరు. మీరు అపార్థం చేసుకుంటున్నారు. క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు మీరందరూ అపార్థం చేసుకున్నారు. యథార్థత ఉండాలి, నీతి ఉండాలి. కులం కుంపట్లు పెడతలేదా మీరు? చంద్రబాబు నాయుడు గారు బాగానే ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటారు. ఈ కులం పేరు మీద కొట్టు చేస్తూ ఉంటే ఇది ఓటు బ్యాంక్ రాజకీయాల కింద ఉపయోగించుకుంటారు. మొత్తం ఈ ఎస్సీ సామాజిక వర్గం అంతా కూడా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు భజన పూజలు చేస్తా, మాదిగలందరూ తెలుగుదేశం పార్టీ పూజ చేస్తా. ఇక్కడ ఈ చర్చికి వచ్చేది లేదు. చర్చికి వచ్చిన వాళ్ళు కూడా మోసం చేస్తున్నారు ఇక్కడ. ఏ చర్చికి వచ్చిన వాళ్ళు క్రైస్తవులు అవుతారు, వాళ్ళు మాల మాదిగలు ఎట్ట అవుతారు? యేసు ప్రభు నమ్ముకుంటే క్రైస్తవుడు అవుతాడు. అక్కడ కులం లేదు, మతం లేదు. ఏ యథార్థత ఏమైపోయింది మీకు? మోడీ గారు ఏమన్నారు? హైందవ సనాతన హిందువులు ఏమన్నారు? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? యథార్థత ఉండాలి. నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావా, బైబిల్లో ఫాలో అవ్వు. నువ్వు బైబిల్ ఏం చెబుతుంది అది చేయి. మహాత్మా గాంధీ గారి యొక్క బాటలోనే ఈయన పాల్ గారు కానివ్వండి, ఓఫీర్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మహాత్మా గాంధీ గారి యొక్క మార్గంలో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మార్గంలో రాజ్యాంగబద్ధంగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ కాంగ్రెస్, బీజేపీ, ఈ తెలుగుదేశం పార్టీ, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ కూడా బీజేపీ భజనే. ఏ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ బంద్ చేయొచ్చు, చంద్రబాబు నాయుడు గారు చేయొచ్చు, పవన్ కళ్యాణ్ గారు చేయకూడదు. ఏమి నీతి? యథార్థంగా నేను సనాతన హిందూ ఒక స్టాండ్ మీద ఉన్నాడు, హిందువులకి ప్రతినిధిగా ఉన్నాడు. నేను క్రైస్తవుడు నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పమనండి, క్రైస్తవుడు నేను వాళ్ళ ప్రతినిధి అని చెప్పమానండి. రాజకీయాల్లో క్రైస్తవుడైతే నీకేమైనా రిజర్వేషన్ పోద్దా? జగన్మోహన్ రెడ్డి గారికి రిజర్వేషన్ పోద్దా? పార్టీ మీదేగా. క్రైస్తవుడని ఎవడు యథార్థంగా ఎవడు ఒప్పుకోడు ఇక్కడ. క్రైస్తవ మతాన్ని అడ్డం పెట్టు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నేను హిందూ అంటాడు, ముస్లిం అంటాడు, అన్నింటికి అంటాడు. బైబిల్ లెక్క ప్రకారంగా చర్చికి వచ్చేవాడు, బైబిల్ అనుసరించేవాడు మాత్రమే క్రైస్తవుడు. ఈ విధంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, 2027 కానీ 29 కానీ జమిలీ ఎలక్షన్ జరిగితే ఈవీఎంలే. ఎందుకంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయటం, ఓట్లు తీసేయటం, ఓట్లు కలపటం ఇవన్నీ జరుగుద్ది. ఎవడు ఏం చేయలేడు. ఎన్నికల commission, supreme court, high court, CBI అధికారులు, ఈడీ అధికారులు మొత్తం కూడా మోడీ గారి చేతిలో ఉన్నారు. తప్పేం లేదు. ఎందుకంటే మీరు అందరూ దొంగలు. 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఆర్థిక ఉగ్రవాదులు. మీకు మోడీ గారి కరెక్టు. ఈవీఎంలు ఆయన దగ్గర పెట్టుకోకపోతే మీరు మాట వినేవాళ్ళు కాదు. ఈవీఎంలు, ఈడీ అధికారులు వీళ్ళందరూ ఆయన చేతిలో ఉండబట్టి మీరు మాట్లాడినారు కాబట్టి వింటలేదు. కాబట్టి ప్రజలకు కూడా అర్థమైంది మీరు అందరూ దొంగలు, మీరు పనికిరారని. ఇప్పుడున్న రాజకీయాల్లో మీరు అందరూ పచ్చి ఉగ్రవాదులు, ఆర్థిక ఉగ్రవాదులు, దొంగలు, మోసగాళ్ళు, ప్రజల ధనాన్ని దోసుకున్నటువంటి దొంగ.